ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం అనమాట, తీర్పు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో ఆస్తులు అదేవిధంగా ఇళ్లలో అద్దెకు సంబంధించి ఎవరైతే ఉంటున్నారో వారికి సంచలన తీర్పు అయితే రావడం జరిగిందండి. సో ఊహించని విధంగా వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆస్తులు అదేవిధంగా అద్దెదారులు ఇంటి యజమానులు ఎప్పటికీ కాలేరు. అంటే ఒక ఇంట్లో అద్దెకు ఉండడానికి వెళ్ళి దానికి సంబంధించి ఎప్పటికీ కూడా వారి ఇల్లు వారి కాదు, యజమానుదారులు కూడా కాలేదని సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పు అయితే చెప్పిందనమాట. ఇంటి యజమానులకు హక్కులను బలోపేతం చేసే తీర్పు కోర్టు అయితే చెప్పడం జరిగింది. సో ఎప్పటికైనా ఇంటి యజమానే ఇంటి హక్కుదారుడు అవుతారని చెప్పేసి, అయితే వారు ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలుగా అద్దెలో ఇంట్లో నివసిస్తున్నారనమాట ఒక వ్యక్తి. సో ఆస్తి పైన ఎప్పటికీ యాజమాన్య హక్కు తీసుకోలేరని కూడా స్పష్టం చేయడం జరిగింది. సో మీరు ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా అది ఇంటి యజమాని ఓనర్ అవుతుందని చెప్పేసి, యజమాని అంగీకరించినంత ఆ కాలం అద్దెదారుడు భూమిని ఉపయోగించుకునే హక్కు అయితే ఉంటుంది. సో ఏదైతే ఆ కౌలుకి ఇవ్వడం వాళ్ళ ఇంటి ఉంటాయి కాబట్టి తీర్పులో భూస్వాముల హక్కులు బలోపేతం చేయడం కాకుండా దశాబ్దాలుగా కొనసాగుతున్న కౌలుదారులు అదేవిధంగా భూస్వాముల మధ్య వివాదాలు గట్టి ముగింపు పలికిందనమాట. సో ఇందులో వచ్చేసి ఢిల్లీలో ప్రారంభమైన కేసు ఆస్తి యజమాని జ్యోతి శర్మ, అద్దెదారుడు విష్ణు గోయల్ మధ్య ఈ కాలంలో ఈ అంటే వివాదం కొనసాగుతుందనమాట. విష్ణు గోయల్ పంతొమ్మిది వందల ఎనభై నుండి జ్యోతి శర్మ ఇంట్లో అద్దెకు నివసిస్తున్నాడు అనమాట అతడు. అయితే అతను అద్దె చెల్లించడం పూర్తిగా ఆపేసి వరకు ముప్పై సంవత్సరాల పైగా ఎటువంటి అంతరాయం లేకుండా అతడు నివసించాడు అనమాట ఒకే ఇంట్లో. తర్వాత యజమాని ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోలేదని వాస్తవం ఆధారంగా గోయల్ ప్రతికూల స్వాధీన సిద్ధాంతాన్ని కింద ఆస్తిపై తన వాదన అయితే వివరించడం జరిగింది. ఆయన జ్యోతి శర్మ కూడా ఆస్తిని ఖాళీ చేయాలని కోర్టుతో అంటే కోర్టులో దా కేసు అనేది దాఖలు చేయడం జరిగింది. ఏడు దశాబ్దాలుగా పంతొమ్మిది వందల యాభై మూడుకు ముందు నాటి భూస్వామి అద్దెదారుడు వివాదాన్ని పరిష్కరిస్తూ justice J K Maheshwari, justice K Vinod చంద్రన్లతో కూడిన ధర్మాసనం సుప్రీంకోర్టు అయితే ఈ తీర్పు అనేది వెలువరించడం జరిగిందనమాట. ఈ అంటే ఈ సుప్రీంకోర్టు ఈ వాదనలు పూర్తిగా తోసిపుచ్చింది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆస్తి యజమానులు పెద్ద విజయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే అన్ని హక్కులు వారిదే మాత్రమే చెల్లుతుంది అనే విధంగా. సో ఇక్కడైతే ఒక అప్డేట్ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఇలాంటివి చాలా చూసుంటాం కాబట్టి సో ఇక సుప్రీంకోర్టే సంచలన అత్యున్నత న్యాయస్థానం చెప్పడంతో భూస్వాములకు కావచ్చు, అదేవిధంగా ఇంటి యజమానులకు పెద్ద విజయం అయితే చేకూరిందనమాట. సో ఇదంతా కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకుంటున్నారు. మొత్తం మీద సంచలన తీర్పు అయితే వెల్లడించడం జరిగింది.